kanya rashi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి వక్రించిన గురుడు కొంత ప్రతికూలమైన ఫలితాలను ఇచ్చినప్పటికీ షష్ఠ స్థానముందు ఉన్నటువంటి శనేశ్వరుడు, పంచమంలో ఉండేటువంటి శుక్రుడు, అలాగే తృతీయ స్థానంలో ఉన్నటువంటి రవిగ్రహము, అలాగే చంద్రుడు వెరసి నాలుగు గ్రహాలతో పాటుగా లాభస్థానంలో ఉండేటువంటి కుజుడు చాలా యోగ్యమైన ఫలితాలను ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఐదు గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ గోచారంలో kanya rashi వారికి బలం ఉన్నది. కాబట్టి నైంటీ పర్సెంట్ బలం ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళకి యోగం నడుస్తోందని లెక్క. జాతకంలో దశాంతర దశలు బాగా లేకపోతే ఈ గోచార బలం సరిపోదు. కాబట్టి జాతకంలో దశలు బాగున్న వాళ్ళకి ఇది ఇంకా మంచి బ్రైట్గా రిజల్ట్ ఇస్తూ ఉంటుంది ఈ గ్రహస్థితి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏ రకంగా మంచిదండి? లాభస్థానంలో ఉండేటువంటి కుజుడు చాలా అనుకూలమైనటువంటి గ్రహం. అంటే శత్రు విజయానికైనా, శత్రువులపై పూర్తి స్థాయిలో విజయానికైనా, ఆర్థిక లాభానికైనా, ఆరోగ్య లాభానికైనా, పదవీ లాభానికైనా, ఏదైనా ఒక క్రియాశీలకమైనటువంటి పదవి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా, లేదా కోర్టు కేసుల నుండి బయటపడాలన్నా వీటన్నిటికీ కూడా కుజుడు చాలా ఉపయోగకారి. అలాగే షష్ఠ స్థానం ముందు ఉండేటువంటి శనేశ్వరుడు కూడా శత్రువులపై విజయానికి ఆయన కారకుడు. ఇక్కడ శత్రువు అనేటువంటి వాళ్ళు అంతర్గత శత్రువులా, లేకపోతే రోగమా, లేకపోతేనేమో బహిర్గతమైనటువంటి శత్రువులా, ఇవన్నీ పక్కన పెడితే ఏ విధమైన ప్రతికూలత ఉన్నది kanya rashi వారికి అంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, లేదా రాజకీయ ప్రత్యర్థులు ఉన్నారు, లేదా కుటుంబ పరంగా ప్రత్యర్థులు ఉన్నారు, లేదు మీ శత్రువులు ఉన్నారు, వారు మీ కుటుంబ సభ్యులై ఉండొచ్చు. ఇలా ఎవరి మీదైనా సరే విజయాన్ని సాధించడానికి ఈ గ్రహస్థితి ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసానికి కారణమవుతుంది. అంటే ఏ నిర్ణయం తీసుకున్నా ఇది నేను ఆలోచించే తీసుకున్నాను కాబట్టి దీనివల్ల వచ్చేటువంటి లోటుపాట్లు ఏవైనా సరే నేను భరించగలను అనేటువంటి విధంగా ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్, ఒక స్ట్రాంగ్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్, నిర్ణయాత్మకమైనటువంటి శక్తిని ఈ గ్రహస్థితి ఇస్తుంది. అంతేకాక ఆరోగ్యం నిత్య సంతోష, అంటే ప్రతిరోజు కూడా ఆరోగ్యంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. కాబట్టి kanya rashi వారికి ఇది చాలా వరకు పాజిటివ్గానే ఈ ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉన్నది ఈ గ్రహస్థితి. అందువలన కొంత వ్యతిరేకమైనటువంటి గ్రహస్థితుల నుండి తగ్గించు ఆ ఫలితాలు తగ్గించుకోవాలి అంటే ఆ గురుబలాన్ని కొంత పెంచుకోవాలి. ప్రత్యేకించి దక్షిణామూర్తి యొక్క ఆరాధన, గురువారం నాడు దక్షిణామూర్తి యొక్క చిత్రపటం దగ్గర కూర్చుని దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివి అటుకులు, బెల్లము, తేనె కలిపినటువంటి పదార్థాన్ని నివేదన చేసి చక్కగా దాన్ని ఆ రోజు స్వీకరించండి. మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. తక్కువగా మాట్లాడితే ఎక్కువ విజయాన్ని సాధిస్తారు kanya rashi వారు. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము పసుపు రంగు.